అంటే అకార ఉకార మకార సంయుక్తమైనటువంటి ప్రణవాన్ని ధ్యానం చెయ్యి అన్నాడు. ఓంకారాన్ని నువ్వు ధ్యానం చేస్తే ఓంకారమే అన్ని శబ్దాలకు అన్ని మంత్రాలకు మూలమైనటువంటి మంత్రం. ఈ ఓంకార నాదాన్ని నువ్వు ఎప్పుడైతే స్వీకరిస్తావో అప్పుడు మిగిలినటువంటి మంత్రాలన్నీ ఆటోమేటిక్గా దాంతోపాటు వచ్చేస్తూ ఉంటాయి. కనుక మొట్టమొదటిగా ఓంకారాన్ని మనస్ఫూర్తిగా నువ్వు మనసులో ధ్యానం చెయ్యి. దానివల్ల ఆ పరబ్రహ్మని ధ్యానం చేసినటువంటి వాడి అవుతావు నువ్వు అని చెప్పాడు. తరువాత ఈ ఓంకారాన్ని ఎప్పుడైతే నువ్వు మనసులో సంపూర్ణంగా ధ్యానం చేస్తావో అప్పుడు ఓంకారం ఇలా విస్తృతమవుతుందిట. విస్తృతమయ్యి మొత్తం విశ్వమంతా కూడాను వ్యాపించిపోతుంది ఈ ఓంకారం. ఓంకారానికి ఉన్నటువంటి గొప్ప శక్తి అది. ఓంకారం ఒక క్షేత్రానికి ఒక ప్రాంతానికి పరిమితమైనటువంటి నాదం కాదు. ఆ నాదం ఎక్కడ ఇట్లా మొదలయ్యింది అంటే మొదలు నువ్వు పెట్టచ్చుగాక, కానీ వ్యాపించేది అంతటా వ్యాపించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మహామహిమాన్వితమైనటువంటిది ప్రణవనాదం. అటువంటి ఈ ప్రణవనాదాన్ని నువ్వు ముందుగా స్వీకరించు అని చెప్పాడు. దానితోటి భగవానుడి యొక్క నిర్గుణ సగుణ రూపాలు రెండూ కూడా నీ కంటి ముందు సాక్షాత్కారమవుతాయి. దానితో విశేషస్తస్య దేహోయం స్థవిష్ఠస్య స్థవీయసాం యత్రేదం దృశ్యతే విశ్వం భూతం భవ్యం భవచ్చ సత్. ఆ సమస్తమైనటువంటి విశ్వమంతా కూడాను భగవానుడి యొక్క స్థూలమైనటువంటి దేహమే అనేటువంటి విషయం నీకు బోధపడుతుంది. ఈ ప్రపంచంలో మన కంటికి కనపడుతున్న ఏ వస్తువైనా సరే ఈ వస్తువులు అన్నీ కూడాను ఆ పరమాత్మ చేత సృష్టింపబడినటువంటివే. వీటి అన్నింటికీ కూడాను ఆధారభూతమైనటువంటి వాడు ఆయనే. ఈ మొత్తము విశ్వాన్ని వ్యాపించినటువంటి ఒక విరాట్ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ విరాట్ స్వరూపము శ్రీమన్నారాయణుడే అనేటువంటి విషయం నీకు తెలుస్తుంది.